గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట నలభై రెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, గురుడు పరిపూర్ణమును చూపి ఎరుకను లేందనుచు దెల్పి ఇకదల్చకు మంచరిగించక విడిపోవునే ఎరుక నరుల్ సాధనములు ఎన్ని చేసిననో లక్ష్యముద్రాలెన్ని చూచిననో హరిహర బ్రహ్మాసుర సూరముఖులైన ధరణి సూరాద్యష్టాదశ జాతులుద్భవులను ఎన్ని చేసిననో లక్ష్యముద్ర లెన్ని చూచిననో అంటున్నాడు. అంటే గురుమూర్తి పరిపూర్ణమును ఎప్పుడైతే దర్శింపజేస్తున్నాడో అప్పుడే ఆ క్షణముననే ఈ ఎరకని విడిపిస్తాడు. మరి ఎలా అంటే ఆ గురుమూర్తి యొక్క కరుణ బడిసినటువంటి శిష్యుడు ఆ గురుమూర్తికి పరిచర్యలు నర్చిన పరిపూర్ణ బోధ పద్ధతి ఇది. అలాంటి పరిపూర్ణ మరి దర్శనం దర్శనం పరిపూర్ణ దర్శనము చేసేటువంటి యొక్క పరిపూర్ణ గురువుకు పరిచర్యలు నచ్చినటువంటి శిష్యునికి అతనిని మెచ్చి అతనిలో ఉన్నటువంటి యొక్క ఆ భావము ఏదైతే ఉందో అది ఉప్పొంగుతుంది. ఉప్పొంగి ఆ యొక్క పాకము ఏదైతే ఉందో ఆ సారము ఆ యొక్క శిష్యునికి దారబోస్తాడు గురువు. కాబట్టి అలాంటి శరణాగతుడైనటువంటి శిష్యునికి ఆ కరుణామృత దృష్టి చేత మోదము ఆ ముప్పిరి ముప్పిరి కొని ఆ తనలో వచ్చినటువంటి ఆ యొక్క ఆ పరిపూర్ణ బోధ భావం ఏదైతే ఉన్నదో, ఆ పరిపూర్ణ బోధ సారాంశం ఏదైతే ఉన్నదో ఆ శిష్యునికి గురుమూర్తి చూపెడతాడు పరిపూర్ణ దర్శనమును. అంటే మరి ఆ పరిపూర్ణ దర్శనము ఎప్పుడైతే జరుగుతుందో శిష్యునికి అది కేవలం గురుకృప. ఆ గురుకృపని పొందినటువంటి శిష్యునికి మరి ఆ యొక్క పరిపూర్ణ దర్శనము గురుమూర్తి దర్శింపజేస్తాడు. మరి అతని అలా అలాంటి స్థితి కలిగినటువంటి ఆ అఖండ అనుభవమైనటువంటి అఖండ స్థితి కలిగినటువంటి ఆ శిష్యుడు ఎలా ఉండాలి మరి అంటే పరితపించుతూ ఉండాలి గురువు కొరకు. అలాంటి పరితపించేటువంటి యొక్క శిష్యుని మెచ్చి గురుమూర్తి అతనికి ఆ యొక్క ఆ యొక్క శిష్యుని యొక్క ఆ యొక్క గురు కరుణ అనేటువంటి పడిచినటువంటి శిష్యునికి మరి అలాంటి గురుకృప ఎప్పుడైతే కలుగుతుందో, కలగజేసుకుంటాడో శిష్యుడు, అప్పుడు ఆ కేవలం గురుకృప వలననే అది మరి అపరోక్షమైనటువంటిది పరోక్షమైనటువంటిది ప్రత్యక్షమవుతుంది. అందుకొరకు మనకు కందార్థంలో ఏమంటాడంటే, అపరోక్షమౌనే మనజులకు పరోక్షంబైన భయలు గురుకృపలేకన్. అపరోక్షమౌను మనజులకు పరోక్షంబైన భయలు గురుకృప కలుగా, కీలు ఇదే లేని ఎరకతాతులుగా విపరీతమవు బుద్ధి విడచి నీవిప్పుడు ఉపచారములు చేయుచుండుమా గురునకు గురుకృప కలుగా కీలిదే లేని ఎరకత తొలుగా అంటున్నాడు. కాబట్టి మరి అపరోక్షమైనటువంటిది ఆ భయలు ఈ శిష్యునికి ప్రత్యక్షము కావాలంటే అది గురుకృప కలుగుతనే, గురుకృప కలగజేసుకుంటేనే అంటున్నాడు ఇక్కడ. గురుకృప లేకన్ అపరోక్షమౌన మనుజులకు అపరోక్షమౌనే మనుజులకు పరోక్షమైన బయలు గురుకృప లేకన్ అంటున్నాడు ఇక్కడ. ప్రశ్న వేస్తున్నాడు కృష్ణ ప్రభు. గురుకృప లేకుండా ఆ పరిపూర్ణము దర్శనము కాదు, ఈ లేనెరక లేక తొలగిపోదు. కాబట్టి దీనికి ఏం చేసుకోవాలి మరి శిష్యుడు ఇక్కడ అంటే ఆ గురు కృపని కలగజేసుకోవాలి. ఆ గురు కృపని కలగజేసుకున్న వెంటనే ఆ గురువు యొక్క ప్రత్యక్షం ఎప్పుడైతే చూపుతున్నాడో మరి వెంటనే అది మరి అపరోక్షమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది ప్రత్యక్షమవుతుంది. కాబట్టి అపరోక్షమౌను మనుజులకు పరోక్షమైన బయలు గురుకృప కలుగా. ఆ గురుకృప కలిగిన వెంటనే అది పర పరోక్షము పరోక్షమైనటువంటిది ప్రత్యక్షమవుతుంది. మరి ఈ యొక్క కీలు గురుకృప కలుగా కీలిదే లేని ఎరక తాతలుగా ఈ యొక్క ఎరక లేని స్థితి కలుగుతుంది. ఎప్పుడైతే పరిపూర్ణ దర్శనము జరుగుతుందో గురుముఖత, అప్పుడే ఆ విచారణలో ఏమవుతుంది అంటే ఈ లేనెరక లేనిదే అని తేలిపోతుంది. కాబట్టి లేనెరక లేనిది అని ఎప్పుడైతే తేలిపోతుందో అదే కీలు. కాబట్టి ఆ కీలు తొలగజేసుకునేటువంటిదే. ఆ తొలగజేసుకునడానికే విపరీతమైనటువంటి బుద్ధి విడిచి నీవిప్పుడు ఆ ఇతరమైనటువంటి ఇతరత్రమైనటువంటి యొక్క మతవాదుల యందున్నటువంటి దేవతా బుద్ధి కానీ, ఆ యొక్క దేహవాసన కానీ, మాయవాసన కానీ, లోకవాసన కానీ లేకుండా కేవలం గురువు అందే దృష్టి ఉంచి గురునిష్ట, గురుభక్తి, గురుసేవ, త్రికరణ శుద్ధి నాలుగు శుశ్రూషలు ఉనర్చి గురునకు ఆ గురునిచే ఆ పరిపూర్ణ బోధ పద్ధతి వినినా, ఈ విధముగా ఈ పద్ధతి వినినట్లయితే ఆ యొక్క పరిపూర్ణమైనటువంటిది మరి గురుముఖత దర్శనమవుతుంది. కాబట్టి మరి ఆ దర్శనమైనటువంటి వెంటనే మరి అది లేనెరక లేదని తెలియబడుతుంది. కాబట్టి ఎప్పుడు లేదెరక లేనెరక లేనిదని ఎప్పుడైతే తెలియబడుతుందో అప్పుడే ఎరక అనేటువంటిది విడిపోతుంది. విడిపోతుంది అని అంటే దాని యొక్క ఎరకపై ఉన్నటువంటి యొక్క భ్రాంతి ఏదైతే ఉందో ఆ భ్రాంతి లేకపోతుంది. కాబట్టి ఆ లేకపోయటానికి మరి ఈ విధముగా శిష్యుడు ఆ పరిపూర్ణ గురు గురుమూర్తిచే ఆ పరిపూర్ణమును ఉండదూచుకొని ఈ లేని ఎరక లేనే లేదనేటువంటి యొక్క స్థితి, ఆ నిశ్చయ స్థితిలో ఉన్నటువంటి అట్లాంటి శిష్యునకు మరి ఇంకా ఏమి అంటే అది ఏమీ లేదు. కాబట్టి అలాంటి చలనం లేనటువంటి అచల స్థితిలో ఉన్నటువంటి అలాంటి శిష్యుణ్ణి కదిలిస్తారా ఎవరైనా అంటే ఎవరు కదిలియలేరు. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ, గురుడు పరిపూర్ణమును చూపి ఎరుకను లేందనుచు దెల్పి ఇక దల్చకు మంచెరిగినొచ్చక. ఇంకా దలచకు దేన్ని? ఎరకపై ఉన్నటువంటి యొక్క భ్రాంతిని విడిచిపెట్టమని ఎప్పుడైతే చెప్పినాడో అది లేనే లేదని నిశ్చయం చేసుకున్నాడు కదా. ఆ ప్రబోధల క్రమ పద్ధతి బోధ వింటూ ఏం చేసినాడు ఇక్కడ? పరిపూర్ణం ఎప్పుడైతే దర్శనమైందో దాని అందు ఎరక అనేటువంటిది లేనే లేదు. కాబట్టి ఉన్నదనుకోవడమే భ్రాంతి. కాబట్టి దాని మీద ఉన్నటువంటి ఒక భ్రాంతిని వదిలేసుకోమని చెప్పినాడు కదా. ఆ వదిలి ఆ భ్రాంతిని వదిలేసుకోమనడమే, ఆ భ్రాంతిని వదిలించుకోవడమే శిష్యుని యొక్క లక్ష్యము. కాబట్టి ఎలాంటి లక్ష్యముతో ఉన్నటువంటి అలాంటి శిష్యుడు కాబట్టి విడిపోవునే ఎరుక నరులు సాధనములు ఎన్ని చేసినను. ఇలాంటి సాధన, ఈ సాధన రహితమైనటువంటి పరిపూర్ణ బోధ పద్ధతి వలననే ఎరక అనేటువంటిది లేక చేసుకునేటువంటి ఒక ఆరుడత స్థితి కలుగుతుంది. కానీ నీవు ఎన్ని సాధనలు చేసినా కూడా ఆ ఎరకను నిలిపటానికే. కాబట్టి ఎరకను నిలిపేటి బోధ మరి ఎందుకోయన్న, ఎరకను నిలిపేటి గురుడు మరి ఎందుకోయన్న అంటాడు కదా. కాబట్టి అలాంటి ఎరకని నిలబెట్టి నిలబెట్టేటువంటి బోధలు ఇవన్నీ ఇప్పుడు ఉన్నటువంటి ఏ సాధనలు అయితే నువ్వు చేస్తున్నావో ఆ సాధనలన్నీ కూడా ఎరకను నిలిపేటివే. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? ఎరక నరుల్ సాధనములు ఎన్ని చేసినాను. ఈ ఎన్ని సాధనలు చేసినా ఎరక అనేటువంటిది విడిపోతుందా అంటే అది విడిపోదు. ఎందుకంటే ఆ ఎరకపై గురి నిలుస్తుందే తప్ప, ఆ ఎరక నిలబడుతుంది, ఇంకా స్థిరంగా ఇంకా దృఢమవుతుందే తప్ప అది విడిపోవటానికి మరి మార్గము లేదు. కాబట్టి ఎరుక నరు సాధనములో ఎన్ని చేసినాను, లక్ష ముద్రలెన్ని చూసినాను. ఈ లక్ష ముద్రలు అనేటువంటివి ఉన్నాయి కదా. ఈ సాధనలు అనేటువంటి ముద్రలు బేచరి, మరి కేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి, శాంభవి అనేటువంటి ముద్రలు ఉన్నాయి కదా. ఆ ముద్రల యందు మరి దృష్టి నిలిపినట్లయితే ఆ దృష్టి నిలిపినంత మాత్రమున మరి ఎరకపోతుందా అంటే ఆ ఎస్ ఆ ఎరకపై ఆ యొక్క దృష్టి నిలపడమే ఈ సాధనలు అనేటువంటి లక్ష్య సాధనలు. కాబట్టి మనకు భారతములో ఒక కథ చెప్తాడు కదా, ద్రోణుడు ద్రోణాచార్య అందరికీ విలువిద్యలు నేర్పేటప్పుడు కౌరవులని పాండవులని అందరికీ ఈ బాణ విద్య నేర్పేటప్పుడు మరి అందరినీ పిలిచి అడుగుతాడు కదా, అక్కడ ఏం కనబడుతుంది అని అంటే చెట్టు కనబడుతుంది అని, ఆ చెట్టు కొమ్మలు కనబడుతున్నావని, ఆ కొమ్మ మీద ఉన్నటువంటి రెమ్మలు కనబడుతున్నావని, ఆ రెమ్మల మీద ఉన్నటువంటివి ఇంకేం కనబడుతుందంటే పక్షి కనబడుతుంది అని చెప్తారు కదా. మా ఈ విధంగా ఒక అందరినీ పిలిచి అడుగుతాడు కదా ద్రోణుడు. ఇక పిలిచినప్పుడు అందరూ చెట్టు ఆగపడుతుంది, చెట్టు కొమ్మలు ఆగపడుతున్నాయి, చెట్టు రెమ్మలు ఆగపడుతున్నాయి, ఆ రెమ్మల మీద పక్షి ఆగపడుతుంది అని చెప్తారు కదా. వాళ్ళందరినీ పక్కకు రమ్మంటాడు.
మరి అక్కడ మరి అర్జునుని పిలుస్తాడు. అర్జునుని పిలిస్తే నాయన ఏం కనబడుతుంది నీకు అని అంటే అక్కడ ఆ పక్షి మాత్రమే కనబడుతుంది అని అంటాడు. కాబట్టి ఆ పక్షి ఇప్పుడు అతడు ఏమన్నాడు ఇక్కడ, మరి చెట్టు కనబడుతుంది అనలేదు కదా, ఆ లక్ష్యం ఎక్కడ ఉంది అంటే ఆ లక్ష్యము చిలుకపై ఉంది కాబట్టి ఆ చిలుక కనబడుతుంది అన్నాడు. కాబట్టి అప్పుడు ఆ చిలుకకు బాణం వేస్తే అది చిలుకని కొట్టేస్తాడు. కాబట్టి అట్లా ఈ లక్ష్య ముద్రల వలన మనం సాధించేది ఏది అంటే ఆ యొక్క గురి నిలపడమే, ఆ ఎరకపై గురి నిలపడమే. కానీ ఆ ఎరకని విడిచే విధానం అనేటువంటిది ఎరకపై ఉన్నటువంటి భ్రాంతి పోదు. కాబట్టి నువ్వు ఎన్ని ముద్రలు చేసి ఎన్ని లక్షణ లక్ష్యాలు సాధించినా ఆ ముద్రలే. కాబట్టి మనకు ఏమంటున్నాడు ఇక్కడ, అలాంటి ఆ చెట్టు పైనటువంటి పక్షి అని ఇక్కడ చెప్పినాడు కదా, దాన్ని మనకు భాగవత కృష్ణ ప్రభువు కూడా ఒక కందార్థంలో చెప్తాడు. ఏమంటే తొర్రలు తొమ్మిది గల మేను మర్రికి ఒక రొంటిలోన మర్రలు నాలుగు, ఎర్రది తెల్లది నల్లది కర్రది దానాగ్రమందో గలదొక్క తోటు, అది ఎరుకానే పులుగుండు చోటు, కుర్రా గురుబోధానే గొడ్డాలి చేవుని మర్రి పులుగుల రెంట్ని మలచి కొట్టరా పోని పులుగుండు చోటు అన్నాడు కదా. కాబట్టి ఈ నవద్వారములు కలిగినటువంటి ఈ పురమైనటువంటి ఈ శరీరము లోపల గుర్తిరిగేటువంటి శరీరము ఏదైతే ఉన్నదో అది ఎర్రది తెల్లది నల్లది కర్రది దానాగ్రమందు గలదొక్క చోటు, అది పులుగుండు చోటు. అదే ఆ పక్షి అనేటువంటిది ఆ ఎరుక అనేటువంటి ఉండే చోటు, అది అదే గుర్తెరిగే శరీరము, అదే మహాకారణ శరీరము. కాబట్టి ఇక్కడ ఎర్రది అంటే అది స్థూల శరీరము, మరి తెల్లది అంటే సూక్ష్మ శరీరము, నల్లది అంటే కారణ శరీరము, కర్రది అంటే అది మహాకారణ శరీరము. కాబట్టి కర్రది దానాగ్రమందో గలదొక్క తోటు, అదే మహాకారణ శరీరం అనేటువంటిది పులుగు, అదే పక్షి. ఆ పక్షిని ఆ గుర్తు శరీరాన్ని రెండింటిని కొట్టరా పోని మరి పులుగుల రెంటిని కుర్రా గురుబోధనే గొడ్డాలి చేవుని మరి పులుగుల రెంటిని మలచి కొట్టరా పోని. ఆ కుర్ర గురుబోధ అనేటువంటిది గుడ్డలి, ఆ గుడ్డలి అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఆ బోధ అనేటువంటి అగ్ని చేత ఎప్పుడైతే నీవు గురువాక్యము చేత లేనది దగ్ధం చేస్తున్నావో కొడుతున్నావో అది లేనే లేదని ఎప్పుడైతే నీకు నిశ్చయం అవుతుందో అప్పుడే ఆ చెట్టు ఆ చెట్టు మీద ఉన్నటువంటి పక్షి రెండు కూడా పడిపోతున్నాయి. కాబట్టి మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి నిర్ణయమే నిర్ణయము. కాబట్టి అలాంటి ఆ ఎరక లేని స్థితి దానిని కొట్టినట్లయితే ఆ రెండు ఆ మర్రి పులుగులు అనేటువంటివి రెండు కుర్ర కుర్ర గురుబోధ అనే గుడ్డలు చేయి నీవు కొట్టినట్లయితే ఆ ఎరక అనేటువంటి పక్షి లేకపోతుంది.
కాబట్టి ఆ పక్షి లేకపోవటానికి ఈ సాధనలు అవసరమా అంటే ఈ సాధనల వల్ల ఆ పక్షి నిలుస్తుంది, కానీ పక్షి ఎగిరిపోదు. ఆ పక్షి కొమ్మలు కొడితే పోతుందా? మరి ఆకులు రెంపితే పోతుందా? మరి చెట్టును కొడితే పోతుందా? మరి చెట్టును కొట్టినా కొమ్మలను కొట్టినా మళ్ళీ ఎగిరెక్కుతాయి, అవి మళ్ళీ మళ్ళీ చిగురుస్తాయి. కాబట్టి ఆ పక్షిని కొట్టమని చెప్తుంది ఇక్కడ పరిపూర్ణ బోధ. కాబట్టి నీవు ఎన్ని సాధనలు చేసినా అది నిలిపేటిదే. కాబట్టి హరిహర బ్రహ్మ అసుర సురాముకులైన, హరి అంటే ఇక్కడ విష్ణువు, మరి హర అంటే శివుడు, బ్రహ్మ, మరి సురులు, అసురులు అంటే రాక్షసులు, మరి అసుర అంటే రాక్షసులు, సుర అంటే దేవతలు, ముఖులు అంటే వంద యజ్ఞములు చేసినటువంటి ఆ ఇంద్ర పదవిని పొందినటువంటి వాళ్ళు అయినా కూడా, ఆ ఇంద్ర పదవిని వంద యజ్ఞాలు చేసి ఇంద్ర పదవిని పొందినటువంటి వాళ్ళందరూ కూడా ముఖులైనటువంటి వాళ్ళు కూడా ఆ ఎరకపై భ్రాంతి విడలేరు. ఇంకేమంటున్నాడు? ధరణి సురధ్యష్ట దశజాతుద్భువు ధరణి సుర దష్టదశాజాత్యుద్భవులాను ఎన్ని చేసినాను. కాబట్టి అలాంటి ఈ ముఖులు అని అంటే వంద యజ్ఞములు చేసి ఇంద్ర పదవి పొందినటువంటి వాళ్ళు కూడా ఆ ఎరకపై భ్రాంతిని విడి విడలేరు. ఇంకేమంటున్నాడు? ధరణి సుర, ఈ యొక్క ధరణి అనేటువంటి ఈ ఉన్నటువంటి ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో మరి ఈ బ్రాహ్మణులందరూ కూడా ఆ ఎరకని నిలిపేటి వారే. కాబట్టి ఎరకపై భ్రాంతి వదిలినటువంటి వారే. ఇంకేమంటున్నాడు? అష్టాదశ జాతుద్భవులను ఉద్భవులను అంటే ఈ యొక్క పద్దెనిమిది రకములైనటువంటి జాతులు కలిగినటువంటి మా మానవులు అంటే మనం చెప్పుకున్నాము కదా, ఈ బ్రహ్మ, క్షత్రియ, శూద్ర, వైశ్యులు అనేటువంటి ఈ నాలుగు జాతులు అని చెప్పి మనకు భగవద్గీతలో చెప్పినాడు కదా. ఈ నలుగురిట్లో ఈ యొక్క వైశ్యులు అనేటువంటి వాళ్ళు, శూద్రులు అనేటువంటి వాళ్ళు, ఈ క్షత్రియులు అనేటువంటి వాళ్ళు, బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు కూడా మరి వీళ్ళ లోపల ఈ యొక్క శూద్రులు వైశ్యులు అనేటువంటి వ్యవహారం చేసేటువంటి వాళ్ళందరూ కూడా పద్దెనిమిది రకాల మానవులు ఉన్నారు. కాబట్టి పద్దెనిమిది రకాల మానవులు ఉద్భవించిన వీళ్ళు ఆ ఎరక భ్రాంతిని విడలేరు. కాబట్టి మరి అలాంటి ఈ లక్ష ముద్రలు ఎన్ని చేసినా, సాధనలు చేసినా హరిహర బ్రహ్మాదులు సురులు ఈ త్రిమూర్తులు కూడా మరి విష్ణు చేసేటువంటి పోషణ, సృష్టి చేసేటువంటి వాడు బ్రహ్మ, పోషణ చేసేటువంటి వాడు విష్ణువు, లయం చేసేటువంటి వాడు ఈశ్వరుడు, త్రిమూర్తులు కూడా ఆ ఎరకను విడలేరు. కాబట్టి ఇంకా ఆ యొక్క సుర అసుర రాక్షసులు, సురులు రాక్షసులు మరి దేవతలు కొట్లాడినారు కదా, దేని కొరకు? ఆ ఎరకపై భ్రాంతి కొరకై కొట్లాడినారు. కాబట్టి వాళ్ళు కూడా ఆ ఎరకని విడలేరు, ఆ ఎరకని మరి దానిపై ఉన్నటువంటి భ్రాంతిని విడలేరు. కాబట్టి ఇంకా ఆ ముఖులైనటువంటి యజ్ఞాలు చేసినటువంటి వాళ్ళు కానీ, ధరణిలో ఉన్నటువంటి యొక్క బ్రాహ్మణులు కానీ, ఈ పద్దెనిమిది రకాలైనటువంటి జాతులు అయినటువంటి వీళ్ళందరూ కూడా మరి ఆ ఎరకపై ఉన్నటువంటి భ్రాంతిని విడలేరు. మరి ఎవరు విడతారు ఇక్కడ అంటే కేవలం మానవ జన్మ ఎత్తి పరిపూర్ణ గురు దర్శనము చేసుకొనినటువంటి వారలే సురలు, నిజమైనటువంటి దేవతలు ఎవరిక్కడ అంటే ఆ యొక్క పరిపూర్ణ గురు కృపకు పాత్రులైనటువంటి వాళ్ళు. ఆ పరిపూర్ణ గురు కృపకు పాత్రులై మరి ఎరకపైనటువంటి ఈ యొక్క పరిపూర్ణ బోధ వలన క్రమ పద్ధతిగా ఈ బోధని ఎరిగి ఏ సాధనల వల్ల కానినటువంటి ఏ సాధన వల్ల రహితముగానటువంటి ఎరక ఒక పరిపూర్ణ బోధ వలననే ఈ ఎరక రహిత పద్ధతి అనేటువంటి విధానము దీని అందు తెలియబడుతుంది. కాబట్టి అచల పరిపూర్ణ ప్రబోధ అనేటువంటిది, గురు ప్రబోధ అనేటువంటి దాని వలననే ఈ ఎరక లేని స్థితి అనేటువంటిది, ఎరకపైనటువంటి భ్రాంతిని వదిలేటువంటి యొక్క లక్ష్యము కేవలం పరిపూర్ణ బోధ ఆ గురు ప్రబోధ వలననే ఇది కలుగుతుంది. కానీ ఇతరుల సాధన వల్ల, ఈ సాధనల వల్ల, లక్ష్యముల వల్ల, ముద్రల వల్ల నీవు చేసేటువంటి ఏ సాధనల వల్ల కూడా ఎరక ఇది నిలుస్తుంది. కానీ ఎరక రహితమైనటువంటి పద్ధతి దాని అందు లేదు అని చెప్పి మనకు ఇక్కడ ఈ కందార్థం యందు మనకు కృష్ణ ప్రభువుల వారు ఈ సాధన రహితమైనటువంటి అచల పరిపూర్ణ పరభయలు ఏదైతే ఉన్నదో అది గురుముఖత తెలుసుకోవాల్సిందే. కానీ నీవు ఎన్ని లక్ష్యాలు చేసినా, ఎన్ని సాధనలు చేసినా, ఎన్ని ముద్రలు చేసినా, ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని మరి చేసినా కూడా అది ఎరకని నిలిపేటివే కానీ ఎరకని రహితము చేసేటువంటి పద్ధతి లేదు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.